స్వయంభువ శ్రీ వల్లి దేవసేన కొత్తూరు సుబ్బారాయుడు స్వామి వార్ల సామూహిక వడిబియ్యం కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలివచ్చి దిగ్విజయంగా చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి రామకృష్ణ తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు కంపమల్ల పుల్లయ్య స్వామి, నారాయణ స్వామి, వీరయ్య స్వామి, గ్రామ పెద్దల సహకారంతో చేపట్టినట్లు ఈవో వివరించారు. సంతానం లేని మహిళలకు సామూహిక వడిబియ్యం కార్యక్రమం చేపట్టినట్లు చెప్పారు. రాష్ట్ర నలుమూలల నుండే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని ప్రత్యేకంగా దర్శించుకొని ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు, పూజలు చేశారు. అనంతరం కళ్యాణ మండపంలో సంతానం కలుగని 4000 మందికి ఉచితంగా సంతానలక్ష్మి పూజలు నిర్వహించి చీరే సారే ఒడిబియ్యం పోసి సంతానలక్ష్మి పూజ చేయించి వేద మంత్రములతో ఆశీర్వదించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మిలిటరీ సుబ్బారెడ్డి, శివరామిరెడ్డి, పురుషోత్తం రెడ్డి, సుబ్బారెడ్డి, ఎన్సీసీ విద్యార్థులు, స్వచ్ఛంద సేవకులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.